లైవ్ వస్తుందేమో ఒకసారి చెక్ చేయండి. ప్రియమైన దేవుని వారులారా, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరి వాక్యాన్ని చివరి వరకు వినాలని నేను కోరుకుంటున్నానండి. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు ఒక మంచి అంశాన్ని మీకు నేను చెప్పబోతున్నానండి. మరి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినాలని నేను కోరుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించి తండ్రి ఈ రోజు వరకు తండ్రి కాచి కాపాడుతున్నారు తండ్రి. అయ్యా, మరి మీ జ్ఞానాన్ని తండ్రి మరి యూట్యూబ్ ద్వారా తండ్రి మరి తెలియజేస్తున్నాను తండ్రి. మరి కొందరైనా తండ్రి విని మీ అందు విశ్వసించి మీ కొరకు బ్రతికే పిల్లలుగా ఉండేలాగా తండ్రి చూడండి తండ్రి. ఎటువంటి ఆటంకము లేకుండా చివరి వరకు తండ్రి జాగ్రత్తగా మరి జరిగేలాగా తండ్రి చూడండి తండ్రి. అయ్యా, ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు ఒక మంచి అంశాన్ని మనం తెలుసుకుందామండి. ఈరోజు ఒక మంచి అంశాన్ని మనం తెలుసుకుందామండి. దేవుడు ఎక్కడ నివసిస్తాడు? దేవుడు ఎక్కడ నివసిస్తాడు? ఇది మనం చాలా బాగా పరిశీలన చేయాలండి. దేవుడు ఎక్కడ నివసిస్తాడు? చాలామంది బయట వెళుతూ ఉన్నప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఏదైనా ఒక చర్చి కనపడినప్పుడు ముద్దు పెట్టుకుంటారు, లేదా పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేనని అనుకుంటారు. ఏదైనా ఒక చర్చి ఎప్పుడైనా మీరు గమనించండి, ఏదైనా ఒక చర్చి కనపడినప్పుడు మరి క్రైస్తవులు అనబడిన వారు, మరి క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు మరి ముద్దు పెట్టుకుంటారు, లేదా పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేనని అనుకుంటారు. ఇక్కడ మైక్ పనిచేయట్లేదు.
మనం బాగా గమనించాలండి, బాగా గమనించాలి. వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే, చర్చిలో దేవుడు ఉన్నాడు అని వారు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారండి. ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. చర్చిలో దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు వాళ్ళు. చర్చి వస్తున్న ప్రతిసారి కూడా ముద్దు పెట్టుకుంటారు, లేదా పితాపుత్ర పవిత్రాత్మనామమున ఆమేనని అనుకుంటారు. ఎందుకని వీళ్ళు ఇలా అనుకుంటున్నారంటే, చర్చిలో దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నారండి. వీరు అనుకుంటున్నట్టుగా నిజంగానే చర్చిలో దేవుడు ఉన్నాడా అనేది మనం ఆలోచన చేయాలి. బైబిల్ గ్రంథంలో నుండి మనం చూడాలి. ఇప్పుడు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నలభై ఏడు యాభై వచనము వరకు. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నలభై ఏడు యాభై వచనము వరకు కూడా మనం చూడగలిగినట్లయితే, యాభై వచనం వరకు కూడా అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము.
అయితే సొలొమోను
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించాడు.
ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనము,
అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
భూమి నా పాదపీఠము,
సొలొమోను మందిరం కట్టించాడు అని చెబుతూ, అయినను ఆకాశము నా సింహాసనము, ఆకాశము దేవుడు కూర్చునే సింహాసనము ఆకాశము, భూమి నా పాదపీఠం అంటున్నాడు.
భూమి నా భూమి నా పాదపీఠం.
అంటే మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, భూమి దేవుడు పాదం పెట్టుకునే పీఠం అంటున్నాడు.
మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టెదరు అంటున్నాడు.
నా విశ్రాంతి స్థలమేది?
నా విశ్రాంతి స్థలమేది? మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది అంటున్నాడు.
ఇవన్నీ నా హస్త కావా
ఇవన్నీ నా హస్తకృతములు కావా?
అని ప్రభువు చెప్పుచున్నాడు
హస్తము అనగా చెయ్య, చేతులు. ఇవన్నీ నా చేతులతో చేసినవి కావా
అని ప్రవక్త పలికిన ప్రకారము
అని ప్రభువు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు
ప్రవక్త సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు అని అంటున్నాడండి.
నివసింపడు.
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసించడు. ఇది మనం బాగా గమనించాలండి. సర్వోన్నతుడైన దేవుడు హస్తకృతాలయములలో నివసించను అని అంటున్నాడండి. అంటే చేతులతో చేసిన ఆలయాలలో, మనుషుల చేతులతో చేసిన ఆలయాలలో నివసించడంటండి దేవుడు. నివసించడంట దేవుడు. మనుషులు చేతులతో కట్టిన ఆలయాల్లో దేవుడు నివసించడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ మనుషులు ఏమనుకుంటున్నారు? మనుషులు కట్టిన ఆలయాల్లోనే దేవుడు నివసిస్తాడు అని అనుకుంటున్నారండి. దేవుడు మనుషులు చేతులతో చేసిన ఆలయాల్లో దేవుడు నివసించడు. అదే చెప్తున్నాడు ఏడో అధ్యాయము
భూమి నా పాదపీఠము,
ఏడో అధ్యాయములో నలభై వచనములో అంటున్నాడు. ఏమని అంటే, సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు, మనుషులు చేతులతో చేసిన ఆలయాల్లో దేవుడు నివసింపడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. బాగా గమనించాలండి ఈ విషయాలన్నీ కూడా. అలాగే మరొక సందర్భాన్ని కూడా చూద్దాం. ఈ సందర్భంగా అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఇక్కడ ఏమని రాయబడిందో చూడగలిగినట్లయితే,
జగత్తును
జగత్తును అందలి సమస్తమును
అందరి సమస్తమును నిర్మించిన దేవుడు
నిర్మించిన దేవుడు
తానే ఆకాశమునకును
తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున
భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో
హస్తకృతములైన ఆలయములలో నివసించడు.
నివసింపడు.
ఏమని చెప్తున్నాడు? జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడాయన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసించడు నివసించడు అని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు.
హస్తకృతాలయం నివసింపడు.
హస్తకృతములైన ఆలయాల్లో దేవుడు నివసించడు అని చెబుతున్నాడు. చూడండి, మరి మనుషులు ఏమనుకుంటున్నారంటే మనుషులు కట్టిన ఆలయాల్లోనే దేవుడు నివసిస్తాడు అనుకుని ఒక చర్చి కనపడినప్పుడు ముద్దు పెట్టుకుంటున్నారు.
దేవుడు మానవులు కట్టిన చర్చిలో దేవుడు నివసించడండి, నివసించడండి. ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. మానవులు కట్టిన ఆలయాల్లో దేవుడు నివసించడు, నివసించడు, నివసించడండి. మనుషులు కట్టిన ఆలయాలు చాలా పెద్ద పెద్ద ఆలయాలు. అది ఎనిమిది వందల ఎకరాల్లో కట్టిన పెద్ద ఆలయమైనప్పటికీ కూడా దానిలో కూడా దేవుడు నివసించడు, నివసించడు. మరి ఎక్కడ నివాసం చేస్తాడు అనేది మనం ఆలోచన చేయాలి. హస్తకృతములైన ఆలయాల్లో, మనుషులు చేతులు చే మనుషులు చేతులతో చేసిన ఆలయాల్లో దేవుడు నివసించడని మనం తెలుసుకున్నాం. మరి ఎక్కడ నివసిస్తాడు అనేది మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు దేవుడు ఎక్కడ నివసిస్తాడు అనేది మనం ఆలోచన చేయాలండి. ఈరోజు చూద్దామండి. దేవుడే కట్టిన ఆలయములోనే దేవుడు నివాసము చేస్తాడండి. హస్తకృతములైన ఆలయాల్లో దేవుడు నివసించడండి. మానవుల చేతులతో కట్టిన ఆలయాల్లో నివసించడండి. దేవుడే తన హస్తముతో చేసుకున్న ఆలయములో దేవుడు నివసిస్తాడండి. చూద్దాం ఒకసారి. యోబు గ్రంథము పదవ అధ్యాయము. యోబు గ్రంథము పదో అధ్యాయము. దేవుని హస్తముతో చేసిన ఆలయం ఏంటో మనం చూడగలిగినట్లయితే యోబు గ్రంథము పదవ అధ్యాయము మొదటిగా మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూసి ఈ సందర్భాలు మనం చదువుదామండి. మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఇంకా క్లారిటీగా మీకు అర్థమవుతుంది. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనము చదువమ్మా. మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనము.
మనుష్యుడు చేయు ప్రతి పాపమును
మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపుట ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడ్డది.
మీలోనున్న పరిశుద్ధాత్మకు
మీలోనున్న పరిశుద్ధాత్మకు
ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు గారు.
చాలమ్మా. ఇక్కడ ఏమని తెలియజేస్తున్నాడంటే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయము అంటున్నాడు. ఆలయము అంటున్నాడు. అంటే దేవునికి ఆలయముగా ఏముంది? మానవ దేహం. మానవ దేహమే దేవుని ఆలయము. దేవుని ఆలయము ఇది దేవుడు కట్టినది. ఇది దేవుడు కట్టినది. దేవుడు తన స్వహస్తాలతో చేసుకున్నది ఇది, ఈ మానవ దేహం. చదువమ్మా అప్పుడు యోబు గ్రంథము పదో అధ్యాయము. యోబు గ్రంథము పదో అధ్యాయము
ఎనిమిదా?
ఎనిమిదో వచనము.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి
నన్ను రూపించి ఉన్నను,
నన్ను రూపించియున్నను.
నీవు నన్ను మృంగివేయుచున్నావు.
చూసారండి, దేవుని హస్తాలే నిర్మాణం చేశాయండి. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి అంటున్నాడు. దేవుని హస్తాలే అవయవ నిర్మాణం. దేవుని హస్తాలతోనే అవయవ నిర్మాణం జరిగింది మనకు. దేవుని హస్తాలతోనే. అది బాగా మనం గమనించాలండి. దేవుని హస్తాలతోనే అవయవ నిర్ అవయవ నిర్మాణం జరిగింది. దేవుడే కట్టుకున్న ఆలయం ఇది. దేవుడే కట్టుకున్న ఆలయం ఇది. ఈ ఆలయములో దేవుడు ఉంటాడు. దేవుడు ఉంటాడు. దేవుడు ఉంటాడు. అలాగే మరి దేవుడు అలాగే ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనం కూడా చూడగలిగినట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని రాయబడి ఉంటుంది. దేవుడైన యెహోవా నేల మట్టితో నిర్మాణము చేశాడంట. అంటే మానవ దేహము ఒక నిర్మాణం, ఒక గొప్ప నిర్మాణం, గొప్ప నిర్మాణం. దేవుడు కన్నుని నిర్మి నిర్మించాడు. ప్రపంచంలో ఎవ్వరు కూడా కన్నుని నిర్మాణం చేయలేరండి. దేవుడే చేశాడు ఈ గొప్ప నిర్మాణం. కిడ్నీలు దేవుడే చేశాడు, గొప్ప నిర్మాణం. ప్రపంచంలో ఎవ్వరు చేయలేరు ఇవి, ఎవ్వరు చేయలేరు ఇవి. అలాగే మరి దేవుడు కట్టిన ఈ ఆలయాన్ని ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి, ఎంత జాగ్రత్తగా మనం దీన్ని చూసుకోవాలి అనేది మనం ఆలోచన చేయాలండి. దేవుడు కట్టిన ఈ ఆలయముతోనే దేవుణ్ణి మనం మహిమపరిచేవారుగా మనం ఉండాలి, మహిమపరిచేవారుగా మనం ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనము. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనము.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టు సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటున్నాడు.
మీరు ఈ లోకంలో కాక
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు అనగా దేవునికి సమర్పించుకోండి అంటున్నాడు దేవుడు. బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేస్తున్నాడు అపోస్తుడైన పౌలు గారి ద్వారా. ఇట్టి సేవ మనకు యుక్తమైనది. ఇట్టి సేవ మనకు యుక్తమైనది.
మరి
సజీవయాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించాలి, దేవుడిచ్చిన శరీరాలను. కానీ ఈ రోజునాడు ఏం చేస్తున్నారంటే దేవుడిచ్చిన శరీరాలను దేవునికి వినియోగపరచడం లేదండి. ఎవరు కూడా దేవునికి వినియోగపరచడం లేదు. అందరూ తమ సొంత కార్యాలకు శరీరాన్ని వినియోగపరుస్తున్నారు, వినియోగిస్తున్నారు. శరీరాన్ని నీచ కార్యాలకు వినియోగిస్తున్నారు, చెడు కార్యాలకు వినియోగిస్తున్నారు ఈ శరీరాన్ని. కానీ దేవుడు ఎలా వినియోగించాలో బైబిల్ గ్రంథం ద్వారా అపోస్తుడైన పౌలు గారి ద్వారా తెలియజేస్తున్నాడు. చూడండి ఒక్కసారి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. రోమా పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. మరియు మీ అవయవములను
మీ అవయవములను దుర్నీతి సాధనములుగా
దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి అంటున్నాడు.
పాపమునకు అప్పగింపకుడి. అయితే
మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగించొద్దు అని పౌలు గారు తెలియజేస్తున్నారండి. పౌలు గారు తెలియజేస్తున్నారు పరిశుద్ధాత్మ ప్రేరణ వలన. చదువమ్మా
అయితే
స్టార్టింగ్ నుండి పదమూడవ వచనం. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధన అయితే మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించాలి.
దేవునికి అప్పగించుడి.
మీ అవయవాల్ని నీతి సాధనములుగా దేవునికి అప్పగించేవారుగా మీరు ఉండాలి అని తెలియజేస్తున్నాడండి. నీతి సాధనాలుగా మన అవయవాలను అప్పగించాలి, దేవునికి అప్పగించాలి నీతి సాధనములుగా.
దుర్నీతి సాధనములుగా మనం ఏం చేస్తున్నాము?
పాపంలో.
పాపానికి అప్పగిస్తున్నాము. ఇలాంటి పనులు మనం చేయకూడదండి. మన దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. యేసుక్రీస్తుకి ఇవ్వబడిన దేహముతో దేవుణ్ణి మహిమపరిచాడు ఈ భూమి మీద. అలా మనం అందరము కూడా ఉండాలండి. దేవుడు ఎక్కడ నివసిస్తాడు అంటే దేవుడే కట్టుకున్న మానవ దేహమైన ఆలయములో దేవుడు నివసిస్తాడు. కాబట్టి ఈ నోటితో, శరీరములో ఒక అవయవమైన ఈ నోటితో మనము బూతు మాటలు మాట్లాడకూడదు. అక్కడ మాటలు ఇక్కడ చెప్పకూడదు. ఈ చేతులతో ఎదుటి మనిషిని నరకకూడదు. ఈ చేతులతో ఎదుటి మనిషిని కొట్టకూడదు. నీతికి సాధనాలుగా వినియోగించాలి మన అవయవాలను, మన దేహాన్ని. ఈ చేతులతో సువార్త పత్రికలు పంచాలి. ఈ చేతితో దే దేవుని కోసం మైకు పట్టుకుని అనార్గలంగా మాట్లాడాలి. చక్కగా దేవుని మాటలు వివరించి చెప్పాలి. ఈ నోటితో మంచి మంచి మాటలు అనేక మందిని దేవునిలోనికి నడపడానికి ఎన్నో మంచి మాటలు మన నోటి నుండి చెప్పాలండి. మరి మీరందరూ కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అందరికీ వందనములండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నానండి. మరి ఈ వీడియో మరి అయిపోయిన తర్వాత కూడా యూట్యూబ్లో ఉంటుందండి. మరి పూర్తిగా చూడాలని నేను కోరుకుంటున్నానండి. మిగతా వారికి కూడా షేర్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మీ మాటలు తండ్రి మీ పిల్లలకు తండ్రి తెలియజేశాను తండ్రి. మరి కొందరికైనా తండ్రి మరి ఈ మాటలు కనువిప్పు కలిగేలాగా తండ్రి చూడండి తండ్రి. తండ్రి కొందరైనా తండ్రి మిమ్మల్ని తెలుసుకుని మీ మాటల ప్రకారం బ్రతికే బిడ్డలుగా ఉండేలాగా తండ్రి చూడండి తండ్రి. అయ్యా మరి మరొకసారి చెప్పడానికి నాకు అవకాశాన్ని కలిగించండి తండ్రి. తండ్రి ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకునిచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములండి.